వివిధ ప్రాంతాలలో పెరిగే మొక్కల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. నీటిలో పెరిగే మొక్కలను హైడ్రోఫైట్స్ అంటారు. ఇసుక నేలలో పెరిగేవి పెరిగే మొక్కలను సమోఫైట్స్ అంటారు. ఎడారి ప్రాంతాలలో పెరిగే మొక్కలను జీరోఫైట్స్ అంటారు. ఉప్పు నీటిలో పెరిగే మొక్కలను హలోఫైట్స్ అంటారు. ఆమ్ల నేలలో పెరిగే మొక్కలు ఆక్సాలోఫైట్స్ అంటారు. కాంతి సమక్షంలో పెరిగే మొక్కలను హీలియోఫైట్స్ అంటారు. రాళ్ళ పగుళ్ళలో పెరిగే మొక్కలను చస్మోఫైట్స్ అంటారు. రాళ్ళపై పెరిగే మొక్కలను లీథోఫైట్స్ అంటారు. మంచులో పెరిగే మొక్కలను క్రయోఫైట్స్ అంటారు. నీడలో పెరిగే మొక్కలను సియోఫైట్స్, ఇతర మొక్క ఇతర మొక్కలలో మొక్కలపై పెరిగే మొక్కలను ఎపిఫైట్స్ అంటారు. Subscribe my channel.